ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే చేపలు అయితే కాల్ చేసినారు, నాలుగు చేపలు ఇంకా టేస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఫినిషింగ్ ఇలా వచ్చి
వీడి మూతి అంత వారకు పెట్టుకుంటాడు, మన బాగా పెట్టుకున్నారా. తిన టేస్ట్ తిని చూసి టేస్ట్ చూపి నువ్వు నా సార్లు చూడపల్లె.
మా మామ అయితే టేస్ట్ చేస్తాడు చూడు మామ.
నచ్చకపోతే అది పెట్టేస్తారు అంతేనా?
పచ్చి చేపలే
ఏ ఉప్పు ఏ కారం లేని చేపలు కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో టేస్ట్ చెప్పు ఎవరంతా మనం.
పొగలైతే కక్కుతుంది.
పగలగా ఒకసారి ఇప్పుడే కాల్చుల్లా.
చాలా వేడిగా ఉందని చెప్పా.
బాబాయ్ ట్రై చేయ బాబాయ్ చూడు.
చూడరా, ఇటు చూడండి రా, ఇటు చూసి చెప్పరా, బాగుందా?
మనం చేసిన ప్రయత్నాలు విఫలమైతే కాలేదు.
బాగుంది, టేస్ట్ బాగుంది,
దానికి కొంచెం ఉప్పు, ఏదైనా కారం, మసాలా గిసాలా యాడ్ అంటే ఇంకా సూపర్ ఉండేదేమో.
బాగుంది. కానీ టేస్ట్ చెయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తాను సరే, మేమైతే టేస్ట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజైతే మనం పచ్చి చేపలు కాల్చుకొని తింటాం. కానీ ఉప్పు కారం ఏమి ఉండకూడదు. టేస్ట్ ఎలా ఉందో కాల్చుకొని మీకు చెప్తాను ఫ్రెండ్స్. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే ఇక్కడ చేపలు క్లీన్ చేస్తున్నారు చూడండి. ఈరోజు ఉప్పు మిరప్పొడి లేకుండా పచ్చి చేపలే కాల్చుకొని తినాలి. అదే ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పచ్చి చేపలు ఎప్పుడైనా కాల్చుకొని తినండి. మా వాళ్ళు అయితే ఇప్పుడు పచ్చి చేపలు కాల్చుకునే తినాలి. ఉప్పులే మిరప్పొడిలే ఏమిలే, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రెండ్స్ మనకైతే ఆయన అయితే చేపలు ఇచ్చింది. ఇదిగో పాకో పోతా ఉన్నాడు చూడు బిండు, ఆయన ఇచ్చాడు మనకి చేపలు ఈరోజు. ఇక్కడ మనోడైతే కట్టెలు ఏరుకొని వస్తా ఉన్నాడు. ఇక్కడే మేము వర్క్ చేసేది ఈరోజు. కట్టెలు చేస్తా ఉన్నాడు. ఏరా ఏడేరా కట్లా కట్లాడేరేవా? ఇక్కడైతే మనం క్లీన్ చేస్తా ఉన్నారు. రండి ఎత్తుకురండి, కాల్చేద్దాం. పచ్చి చేపలు బాగుంటాయి టేస్ట్, కాల్చుకుని తింటా ఉప్పు మిరప్పొడి లేకుండా. చూద్దాం, ట్రై చేయాలా?
ట్రై చేయలా, ఎప్పుడు ట్రై చేయలా,
ట్రై చేయాలి.
ట్రై చెయ్యాలా?
ట్రై చేస్తాం ఈరోజు.
మనోడైతే కట్టెలు అయితే ఏరుకుని వచ్చాడు. మోపు చూడండి ఎలా ఉందో, కట్టెలు మోపు. ఫ్రెండ్స్ మనోడైతే ఇక్కడ పెట్టారు దోస్తుగాళ్ళు. మంటలు పెడతాం, చేపలు చూడండి ఎలా ఉన్నాయో. క్లీనింగ్ చేసేస్తున్నారు, నీట్గానే ఉన్నాయి. మంట అయితే పెడుతున్నాడు. గుడ్డు గుడ్డు మనుకో గుడారు మండుకో, గుడ్డు గుడ్డు మండుకో గుడారు మండుకో.
ఈ గాలిలో మండేది కష్టమే,
మండుకోలేదా కాలంలో మనది అలాగంటారా పెద్దోళ్ళ?
అంటే మండుతుంది అనే ఆశ అన్నమాట.
మండతారని ఆశది. మా భాషలో అలాగే అంటారు ఫ్రెండ్స్. మా పెద్దలు అలా చెప్పేది మండుకోకపోతే.
ఆ ఎండుగడ్డి ఒక రోజు పెట్ట
మీరు పని చేయండి అంటే మీరు చేసే పనులు ఇవి.
గ్యాప్లో చిన్న చిట్కా పనులు.
ఇందాక మనలో ఎప్పుడన్నా మడతదో. మండుకో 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 మండుకో. గాలి తోలేస్తుంది, అందువల్ల మైదానం కదా, అందువల్ల.
సీజే
పచ్చి వేసేస్తాడు రీడా పచ్చికట్ల.
పచ్చిగా ఉండవు,
ఏం పొగ పెట్టినట్టుంది నువ్వు.
ఇప్పుడు కట్టు పొలలు ఎంచుకోవాలి.
కట్టు పొలించుకొని పెట్టు.
కట్ట పొలం ఉంది కదా, అది మన పొలంలో
ఆ పులలించు, కట్టు పులలించు బాగుంటుంది. పొగ పెట్టేస్తున్నావా, అట్లకి పెట్టినట్టుంది పొగ నువ్వా.
నీ కారపడం తప్ప వెలిగించడం అది
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇక్కడ కాలుస్తున్నారు చేపలని. పచ్చి చేపలే తినేయాలంటున్నారు. ఎలా ఉందో టేస్ట్ తెలియాలి ఈరోజు.
నాగుబాము పులుసు వచ్చినట్టు వస్తుంది.
పులుసు కదా, ఆ విధంగా ఉంటాయి మామూలుగా ఎండబెడితే.
ఎండ పెడితే కదా
ఈ చేప ఒక రూపాయికి
ఇలా చీలిపోతుంది.
కాలు
జాగ్రత్త జాగ్రత్త.
బాగా కాల్చండి అయ్యా. ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే చేపలు అయితే కాల్చేసినారు. నాలుగు చేపలు ఇంకా టేస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఫినిషింగ్ ఇలా వచ్చి
వీడి మూతి అంత వారకి పెట్టుకుంటాడు, మన బాగా పెట్టుకున్నారా. తిన టేస్ట్ తిని చూసి టేస్ట్ చూపి నువ్వు నసాలు చూడపల్లె.
మా మామ అయితే టేస్ట్ చేస్తాడు చూడు మామ.
నచ్చకపోతే ఆడ పెట్టేస్తారు అంతే.
పచ్చి చేపలే
ఏ ఉప్పు ఏ కారం లేని చేపలు కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో టేస్ట్ చెప్పు ఎవరంతా మనం.
పొగలైతే కక్కుతుంది.
పగల ఒకసారి ఇప్పుడే కాల్చుల్లా.
చాలా వేడిగా ఉందని చెప్పా.
బాబాయ్ ట్రై చేయ బాబాయ్ చూడు,
చూడరా ఇటు చూడండి రా, ఇటు చూసి చెప్పరా బాగుందా?
మనం చేసిన ప్రయత్నాలు విఫలమైతే కాలేదు.
బాగుంది, టేస్ట్ బాగుంది,
దానికి కొంచెం ఉప్పు ఏదైనా కారం మసాలా గిసాలా యాడ్ అంటే ఇంకా సూపర్ వేరే లెవెల్.
బాగుంది. కానీ టేస్ట్ చెయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తాను సరే, మేమైతే టేస్ట్ చేస్తాను
ఆల్రెడీ అయితే బాగా కాస్తనుకుంటుంది.
ఫ్రెండ్స్. సూపర్గా ఉంది టేస్ట్. మీరు ఒకసారి మీ విలేజ్లో ట్రై చేయండి, ఓకేనా?
ఓకే.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు ఎట్టుందిరా పండా చూడ, టేస్ట్ చూడ
బాగానే ఉంది.
బాగానే ఉందా? పచ్చి చేపలా?
పచ్చి చేపలు ఇంక అంతకన్నా టేస్ట్ ఏమలే, అయ్యే వస్తాయి.
సూపర్గా ఉంది.
మిరప్పొడి చింత మిరప్పొడి పసుపు పొడి వేస్తే వేరేది, ఇదేంటంటే పచ్చి చేపలే కాబట్టి ఉత్తిదే తింటున్నాం అనమాట.
వేరే లెవెల్ వేరే లెవెల్.
ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం పచ్చి చేపలని. చూడండి ఎలా ఉడికిపోందో, మనం ఉందైతే
చిన్న చిట్కా పని.
టేస్ట్ వచ్చి బాగుందా? కాకపోతే మన వాళ్ళు చెప్పినట్టు ఉప్పు మిరపొడి కానీ అయితే టేస్ట్ బాగుంది. పచ్చి చేపలు కదా, ఉత్తివే కదా, టేస్ట్ ఒకటి తక్కువ ఉంది. కానీ కండ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి ఎలా ఉడికిపోయిందో. బా నోరు ఉడికిపోతున్నాయా.